హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటన్నిటిని మనము వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. అదేవిధంగా మీకు కావాల్సినటువంటి టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి free PDF notes, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మీకు ఫ్రీగా అందించబడతాయి. మీకు కావాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను మిత్రమా. తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీకు కావాల్సినటువంటి క్వాలిటీ టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి రివిజన్ నోట్స్ కావచ్చు, షార్ట్ నోట్స్ కావచ్చు, అదేవిధంగా ఇంపార్టెంట్ నోట్స్ కావచ్చు, ఇలా ప్రతి ఒక్క మెటీరియల్ మీకు Zafar Education వాట్సాప్ గ్రూప్లో మీకు ఫ్రీగా అందించబడతాయి. అదేవిధంగా టీజీ టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కూడా మన యొక్క యాప్లో అందుబాటులో ఉంది మిత్రమా. యాప్ యొక్క లింక్ కూడా నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. తప్పకుండా మనకు యాప్ని డౌన్లోడ్ చేసుకొని 5 స్టార్ రేటింగ్ ఇచ్చి మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. తప్పకుండా ప్రతి ఒక్కరి యొక్క ఎగ్జామ్స్ని రాసే ప్రయత్నం చేయండి. మన యొక్క యాప్లో ఉన్నాయి. ప్రతి ఒక్క టెట్ అండ్ డిఎస్సి ప్రిపేర్ అయ్యే మిత్రులు మన యొక్క టెస్ట్ సిరీస్లో ఉన్న ఎగ్జామ్స్ అన్నింటిని మీరు రాసినట్లయితే టెక్స్ట్ బుక్ టోటల్గా కవర్ అయ్యే విధంగా మీకు రివిజన్ కూడా అవుతుంది. సో టెక్స్ట్ బుక్ కవర్ అవుతుంది. వన్ టైం ఎన్నిసార్లు మీరు ఎగ్జామ్ రాస్తే అన్నిసార్లు రివిజన్ కూడా అవుతుంది. అందుకే రీఅటెంప్ట్ ఆప్షన్ ఎన్నిసార్లు అయినా ఇవ్వడం కూడా జరిగింది. కాబట్టి మేము పెట్టినటువంటి నైన్త్ క్లాస్ బయోసైన్స్ సంబంధించినటువంటి చూడండి, టెక్స్ట్ బుక్స్ మొత్తం కవర్ అయ్యే విధంగా క్వశ్చన్ యొక్క ఫ్రేమింగ్ ఉంటుంది. సో క్వశ్చన్ లాజికల్గా ఎగ్జామినర్ పాయింట్ ఆఫ్లో క్వశ్చన్ ఫ్రేమింగ్ అనేది ఉంటుంది. మీకు ఖచ్చితంగా యూస్ఫుల్గా ఉంటుంది. So logic but like a easy wonderful or frame అని సో చాలామంది మన యొక్క ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు మన యొక్క టెస్ట్ సిరీస్ గురించి. తప్పకుండా ప్రతి ఒక్కరు టెస్ట్ సిరీస్లో ఉన్న ఎగ్జామ్స్ని రాసే ప్రయత్నం చేయండి. మీకు 100% ఉపయోగకరంగా ఉంటుంది. మీకు ఎగ్జామ్లో ఖచ్చితంగా మార్కులు ఇంక్రీజ్ అవ్వడంలో, టెట్ మార్కులు ఇంక్రీజ్ అవ్వడంలో ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. రైట్ మిత్రులు, ఇక్కడ మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే త్వరలోనే మనకు 5000 మంది సర్వేయర్ల నియామకం అని ఒక అప్డేట్ అయితే కనిపిస్తా ఉంది. సో వీడియో చూస్తున్న మిత్రులందరూ తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి మిత్రమా. సో రాష్ట్రంలో భూ సమస్యల శాశ్వత పరిష్కారం చూపాలనే లక్ష్యంతో ముందుకు పోతున్న ప్రభుత్వం సర్వే విభాగాన్ని బలోపేతం చేసే దిశగా చర్యలు చేపట్టిందని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు తెలిపారు. త్వరలో రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 5000 మంది లైసెన్స్ సర్వేయర్లను నియమిస్తున్నట్లు చెప్పారు. సచివాలయంలో శుక్రవారం సర్వే విభాగంపై మంత్రి సమీక్ష నిర్వహించారు. సర్వేయర్ల నియామకం కోసం మే 5వ తేదీ నుంచి దరఖాస్తుల స్వీకరణ మొదలైందని, ఈ నెల 17వ తేదీ వరకు దరఖాస్తు చివరి తేదీ ఉంది. సో ఎవరైనా ఉంటే తప్పకుండా అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. సర్వే శిక్షణ ఇస్తారు. సర్వేయర్ శిక్షణతో పాటు లైసెన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో మే 17 వరకు ఉంది. సో ఇంటర్లో ఎంపీసీ తీసుకుని 60% మార్క్స్ ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైనా అప్లై చేసుకోవచ్చును. అదేవిధంగా అది లేకపోతే ఐటీఐలో డ్రిఫ్ట్ చేసి ఉండాలి సర్వేయర్కి సంబంధించి. సో వారు కూడా ఎలిజిబుల్ అవుతారు. అదేవిధంగా బీటెక్, బీఈలో సివిల్స్ సంబంధించినటువంటి కోర్స్ ఉంటుంది. అది చేసిన వాళ్ళు కూడా ఎలిజిబుల్ అవుతారు. కాబట్టి ఇంటర్ ఎంపీసీ అండ్ ఎంపీసీలో 60% మార్క్స్ ఉన్నటువంటి మిత్రులు ఎవరైనా ఈ యొక్క సర్వేయర్, లైసెన్స్ సర్వేయర్ల కోసం శిక్షణ కోసం మీరు అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకున్న తర్వాత 50 రోజుల పాటు మీకు ట్రైనింగ్ ఇస్తారు. దాని తర్వాత మీకు ఏదైనా అవుట్సోర్సింగ్లో కావచ్చు, కాంట్రాక్ట్ బేసిక్స్లో మీకు చాలా అవకాశాలు అనేవి, ఉద్యోగ అవకాశాలు అయితే తప్పకుండా ఉంటాయి. కాబట్టి తప్పకుండా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోండి. ఒక 50 రోజులు చూస్తూ గడిచిపోతాయి కాబట్టి, సో ట్రైనింగ్ తీసుకొని లైసెన్స్ తీసుకుని ఉంటే మాకు ఖచ్చితంగా ఫ్యూచర్లో ఏదో ఒక విధంగా యూస్ఫుల్ అయితే అవుతుంది మిత్రమా. సో ఈ నెల 17 తేదీ వరకు చివరి తేదీ ఉంది. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. సో అదేవిధంగా ఇక్కడ లైసెన్స్ సర్వేయర్లకు 50 రోజుల పాటు శిక్షణ ఉంటుంది. ఎంపికైన అభ్యర్థులు శిక్షణ ఫీజు నిమిత్తం ఓసీలు 10,000, బీసీలు 5,000, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు 2500 చొప్పున చెల్లించాల్సి ఉంటుంది. అంటే అప్లికేషన్ చేసుకున్న అభ్యర్థుల నుంచి ఈ ఫీజుని అయితే వసూలు చేయడం అయితే జరుగుతుంది. సో దాన్ని గమనించే ప్రయత్నం మీరు చేయండి మిత్రమా. రైట్ మిత్రమా, నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే జాబ్ క్యాలెండర్ వచ్చేసింది అని ఒక అప్డేట్ అయితే కనిపిస్తా ఉంది మనకు. సో కేంద్ర ప్రభుత్వంలోని పలు విభాగాల్లో ఉద్యోగ ఖాళీల భర్తీకి Staff Selection Commission job calendar release చేసింది. 2025-26కు సంబంధించి పలు పోస్టుల భర్తీకి నిర్వహించే పరీక్షలు, నోటిఫికేషన్, పరీక్ష నిర్వహణ తేదీల్ని వెల్లడించడం అయితే జరిగింది. సో ఇక్కడ సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన జాబ్ క్యాలెండర్ అక్యురేట్గా ఉంటుంది. ఖచ్చితంగా ఇచ్చినటువంటి డేట్స్లో ఎగ్జామ్స్ కండక్ట్ చేసే ప్రయత్నం అనేది చేస్తారు. సో ఇక్కడ ఒకసారి వాటికి సంబంధించిన జాబ్స్ సంబంధించిన ఇచ్చారు డీటెయిల్స్. ఎగ్జామినేషన్ ఎప్పుడు ఉంటుంది, పేపర్ 1 సిఎస్ మన కంప్యూటర్ బేస్డ్గా ఉంటుంది. సో ఇక్కడ డేట్ ఆఫ్ మంత్ ఇచ్చారు 8th June అని. So Grade Limited Departmental Competitive Examination 2024 అని ఇచ్చారు. ఎస్ఎస్ఏ యూడీసీకి సంబంధించి, ఏఎస్ఓకి సంబంధించినటువంటి వేకెన్సీస్, అదేవిధంగా సెలెక్షన్ పోస్ట్. సో ఏ రోజు ఏ ఎగ్జామ్ ఉంటుంది అనే డేట్ అండ్ మంత్ని రిలీజ్ చేయడం అయితే జరిగింది స్టాఫ్ సెలెక్షన్ కమిషన్. సో ఈ విధంగా మన తెలంగాణ ప్రభుత్వం కూడా రీషెడ్యూల్ జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసింది. ఒక జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేశారు. సో దాని ప్రకారం కొన్ని నోటిఫికేషన్స్ అయితే రాలేదు కాబట్టి నెక్స్ట్ ఇంకో రీషెడ్యూల్ నోటిఫికేషన్ ఇస్తామని చెప్పారు. సో ఇప్పటికీ ఆ నోటిఫికేషన్ అయితే రాలేదు. సో చూడాలి, అది ఈ మంత్ ఎండింగ్ వరకు వస్తుందని అయితే చెప్తున్నారు. వేచి చూద్దాం మనం. సర్కారీ స్టూడెంట్లకు ఇక కెరీర్ గైడెన్స్, త్వరలోనే మండలానికి ఒక కౌన్సిలర్ నియామకం, కొత్త విద్యా సంవత్సరం నుంచే ప్రారంభమైతే కాబోతుంది. సో వచ్చే కొత్త విద్యా సంవత్సరం అంటే జూన్ నుంచి ఈ కెరీర్ గైడెన్స్ సంబంధించినటువంటి కౌన్సిలర్ కాంట్రాక్ట్ పద్ధతిన తీసుకొని, అకాడమిక్ ఇన్స్ట్రక్టర్గా తీసుకొని వారు కౌన్సిలర్గా ఆ మండలంలో ఉన్నటువంటి విద్యార్థులకు గైడెన్స్ చేయడం అనేది జరుగుతుంది. సో వీరికి శాలరీ వచ్చేసరికి 12,000 నుంచి 15,000 వరకు శాలరీ ఇచ్చే అవకాశం అయితే ఉంది మంత్లీ. సో ఆ విధమైనటువంటి కార్యాచరణ చేస్తున్నారు. నెక్స్ట్ జూన్ మంత్ ఎండింగ్ కల్లా వీరిని మళ్ళీ అపాయింట్ చేసుకునే అవకాశం అయితే ఉంది. సో దీంట్లో ఎవరిని అపాయింట్ చేసుకుంటారు, అర్హత ఏంటి అనే విషయాలు అయితే ఏం కూడా మెన్షన్ చేయలేదు మిత్రమా. సో మొత్తానికైతే కెరీర్ గైడెన్స్ కోసము ఎక్స్పీరియన్స్ పర్సన్స్ని, సో డిగ్రీ, పీజీ ఇలా అయినటువంటి మిత్రులను తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ ఏకీకృత పాఠశాలల అవసరం, విద్యా కమిషన్ సదస్సులో వక్తలైతే చెప్పడం జరిగింది. మొత్తానికి 12వ తరగతి వరకు ఒకే దగ్గర ఉండాలని ఏకీకృత పాఠశాల అవసరమని విద్యావేత్తలు అయితే అభిప్రాయపడుతున్నారు. మొత్తానికి ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ని ఒకవేళ మన నియమించి ఇంటిగ్రేటెడ్ స్కూల్స్లలో ఈ స్టార్ట్ చేసినట్లయితే ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళలో చాలా మందికి ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉంటుంది. సో గురుకులకు సంబంధించిన రిక్రూట్మెంట్, టీజీటీ, పీజీటీకి, అదేవిధంగా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్లలో కూడా రిక్రూట్మెంట్ జరిగే అవకాశం అయితే ఉంటుంది. సో దానికి సంబంధించిన ఆ ప్రాసెస్, ఆ స్కూల్స్ ఎప్పుడు స్టార్ట్ అవుతాయి అనేది టైం పట్టే అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్గా మరో రెండు డైట్ కళాశాలలు అయితే రాబోతున్నాయి. రాష్ట్రంలో కొత్త మరో రెండు ప్రభుత్వ డైట్ కళాశాలకు సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్గా తీర్చిదిద్దనున్నారు. గత విద్యా సంవత్సరం ఖమ్మం, మహబూబ్ నగర్ డైట్లను సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్గా మార్చేందుకు కేంద్ర విద్యాశాఖ ఎంపిక చేసిన సంగతి తెలిసిందే. అందులో భాగంగా ఒక్కదానికి 10 కోట్ల వరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఖర్చు చేయనున్నాయి. ఇప్పటి కాలానికి అనుగుణంగా సాంకేతికతకు పెద్దపీట వేస్తూ వివిధ సౌకర్యాలు కల్పించినందుకు ఆ పనులు జరుగుతున్నాయి. ఈసారి కరీంనగర్, మెదక్ డైట్లను మార్చేందుకు కేంద్ర ప్రభుత్వం అంగీకరించింది. మరోవైపు రాష్ట్రంలో 10 డైట్ కళాశాలలు ఉండగా 5 ఏళ్ల క్రితం హైదరాబాద్, అదేవిధంగా రంగారెడ్డి, ఆసిఫాబాద్, భూపాలపల్లి జిల్లాల్లో డైట్ కళాశాలలు మంజూరయ్యాయి. వాటి భవనాల నిర్మాణం కూడా దాదాపుగా పూర్తయింది. ఒక్కో బోధన, బోధనేతర పోస్టులకు పోస్టులు 40 చొప్పున కావాలని పాఠశాల విద్యాశాఖ అధికారులు ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపారు. త్వరలోనే వాటిని మంజూరు చేయవచ్చని సమాచారం. డైట్ కళాశాలల్లో కూడా బీఎడ్ చేసినటువంటి మిత్రులందరూ తప్పకుండా ఎంఎడ్ చేసుకొని రెడీ ఉండండి. ఎందుకంటే ఎంఎడ్ చేసినటువంటి మిత్రులకు డైట్ కళాశాలలో టీచింగ్ చేయడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క అభ్యర్థి బీఎడ్తో సరిపెట్టుకోకుండా ఇంటికాడ ఉంటూ మీరు ఎంఎడ్ని కూడా, మీ యొక్క ఎంఎడ్ కోర్సుని కూడా కంప్లీట్ చేసుకున్నట్లయితే తప్పకుండా ఈ కొత్తగా అయినటువంటి డైట్ కళాశాలలు ఏవైతే ఉన్నాయో, సో అక్కడ మీకు కాంట్రాక్ట్ పద్ధతి అనేది స్టార్టింగ్లో మీకు దాదాపుగా 40,000 నుంచి 50,000 జీతం ఉంటుంది. సో ఆ శాలరీస్ తోటి మీకు అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ పద్ధతిన తీసుకున్న మీ శాలరీ కూడా 40,000 ఉండే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఒకవేళ రిక్రూట్మెంట్, డైరెక్ట్ రిక్రూట్మెంట్ జరిగినా మీకు మంచి అవకాశాలు అనేవి ఉంటాయి. కాబట్టి బీఎడ్ చేసినటువంటి మిత్రులు ఎంఎడ్ కూడా చేయండి. ఎంఎడ్ రాసి ఎంఎడ్ 2 ఇయర్స్ కోర్స్ని కంప్లీట్ చేయండి. ఇప్పుడు 1 ఇయర్ కోర్సే ఉంది. సో 1 ఇయర్ కోర్స్ని కూడా మీరు కంప్లీట్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే చూస్తూ కంప్లీట్ అయిపోతుంది. మీకు ఫ్యూచర్లో చాలా అవకాశాలు అనేటివి లభించే అవకాశం ఉంది. గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. నెక్స్ట్ ఇక్కడ ఎప్సెట్ ఫలితాలు అయితే రేపైతే రాబోతున్నాయి. రైట్, ఇక్కడ లోకో పైలట్కి సంబంధించి 9,970 పోస్టులు ఉన్నాయి. దరఖాస్తుకు ఇంకా 3 రోజులే ఛాన్స్ ఉంది. సో దాదాపుగా అందరూ ప్రతి ఒక్కరు అప్లై చేసుకోండి. ఆర్ఆర్బి 9,970 అసిస్టెంట్ లోకో పైలట్ పోస్టులకు దరఖాస్తు చేసుకుని ఇంకా 3 రోజులు, మే 11 వరకు చేసుకుంటే రేపు మాత్రమే చివరి తేదీ ఉంది, మే 11. కాబట్టి ప్రతి ఒక్క అభ్యర్థి లోకో పైలట్కి సంబంధించి మీ యొక్క క్వాలిఫికేషన్కి అనుగుణంగా అప్లై చేసుకొని. మొత్తం 989 పోస్టులు ఉన్నాయి దక్షిణ మధ్య రైల్వేలో. 10thతో పాటు ఐటీఐ, పాలిటెక్నిక్, ఇంజనీరింగ్ డిగ్రీ చేసిన అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. సో ఐటీఐ ఉన్న అభ్యర్థులు కూడా మీరైతే ఈ యొక్క పోస్టులకు ఎలిజిబుల్ ఉంది. వయోపరిమితి చూసుకున్నట్లయితే 18 నుంచి 30 సంవత్సరాల మధ్య ఉండాలి. ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు 5 ఏళ్ల సడలింపు ఉంటుంది. ఓబీసీ వాళ్ళకు 3 ఏళ్ళు, ఎక్స్ సర్వీస్ మ్యాన్లకు కూడా 3 ఏళ్ల సడలింపు అనేది ఉంటుంది. సో ఫస్ట్ స్టేజ్లో సిబిటి, సెకండ్ స్టేజ్లో సిబిటి, తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్, మెడికల్ వెరిఫికేషన్ ఆధారంగా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. దరఖాస్తు ఫీజు 500 ఉంది. ఎస్సీ, ఎస్టీ, ఈడబ్ల్యూఎస్ వారికి అయితే 250 రూపాయలు అయితే ఎగ్జామ్ ఫీజు ఉంది. సో రేపు, ఈ రోజు అండ్ రేపు వరకు మాత్రమే చివరి తేదీ ఉంది కాబట్టి, సో ఇంకా అప్లై చేసుకోని మిత్రులు ఎవరున్నా తప్పకుండా అప్లై చేసుకో. ఇంకా నెక్స్ట్ అప్డేట్, ఇక్కడ 10th అర్హతతోటి 500 పోస్టులు అయితే ఉన్నాయి. బ్యాంక్ ఆఫ్ బరోడాలో 500 ఆఫీస్ అసిస్టెంట్ పోస్టులకు దరఖాస్తులు కోరుతున్నారు. 10th అర్హత గల అభ్యర్థులు మే 23 వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. అభ్యర్థుల వయోపరిమితి 18 నుంచి 26 ఏళ్ల మధ్య ఉండాలి. మే 1, 1999 తర్వాత మే 1, 2007 మధ్య జన్మించి ఉండాలి. రిజర్వేషన్ల గల అభ్యర్థులకు వయోపరిమితిలో సడలింపు కలదు. ఎస్సీ, ఎస్టీలకు 5 ఏళ్లు, బీసీలకు 3 ఏళ్లు, దివ్యాంగులకు 10 ఏళ్ల సడలింపు అనేది ఉంటుంది. సో అభ్యర్థులు ఆన్లైన్ టెస్ట్ నిర్వహిస్తారు. 100 ప్రశ్నలకు 100 మార్కులు కేటాయిస్తారు. ఆన్లైన్ టెస్ట్లో ఇంగ్లీష్ లాంగ్వేజ్ 25 మార్కులు, జనరల్ అవేర్నెస్ 25 మార్కులు, ఎలిమెంటరీ అర్థమెటిక్ 25 మార్కులు, రీజనింగ్కి సంబంధించి 25 మార్కులు ఉంటుంది. పరీక్ష సమయం 80 నిమిషాలు ఉంటుంది. ఇందులో ఉత్తీర్ణత సాధించిన వారికి స్థానిక లాంగ్వేజ్ టెస్ట్ అనేది నిర్వహిస్తారు. దరఖాస్తు ఫీజు 600 ఉంది. ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులకు 100 రూపాయలు చెల్లించాల్సి అయితే ఉంటుంది. తప్పకుండా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని, 10th అర్హతతోటి 500 పోస్టులు ఉన్నాయి. సో మీ యొక్క క్వాలిఫికేషన్కి అనుగుణంగా ప్రతి ఒక్కరు అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. సో ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగాలు చివరి తేదీలు చూసుకున్నట్లయితే ఎన్ఎండిసికి సంబంధించినటువంటి 934 పోస్టులు మే 8 చివరి తేదీ ఉంది, ఆల్రెడీ అయిపోయింది. ఎయిమ్స్ 199, ఇది కూడా అయిపోయింది, మే 9. నార్త్ కోల్ ఫీల్డ్కి సంబంధించి మే 10 ఈరోజు చివరి తేదీ ఉంది. స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియాకి సంబంధించి మే 10 ఈరోజు చివరి తేదీ. ఏపీ ప్లానింగ్ సంబంధించి మే 13 చివరి తేదీ ఉంది. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు ఏపీడిఎస్సి మే 15 అయితే చివరి తేదీ ఉంది. ఏపీడిఎస్సి వాళ్ళు చూసుకోండి. అదేవిధంగా యూనియన్ బ్యాంక్ సంబంధించి మే 20 వరకు చివరి తేదీ ఉంది. ఎయిమ్స్ మంగళగిరికి సంబంధించి పోస్టులు ఉన్నాయి. అదే ఇండియన్ హైవే మేనేజ్మెంట్కి సంబంధించి 49 పోస్టులు జూన్ 2 వరకు అయితే ఖాళీ ఉన్నాయి. ఏపీలోని జిల్లా కోర్టులో 1620 పోస్టులు చివరి తేదీ జూన్ 2 వరకు అయితే ఉంటాయి. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే జర్మనీలో చెఫ్ అండ్ కుక్ ఉద్యోగాలు దరఖాస్తులకు అవకాశం అవుతుంది. టామ్ కామ్ జర్మనీలో చెఫ్ అండ్ కుక్ ఉద్యోగుల కోసం హోటల్ మేనేజ్మెంట్లో డిగ్రీ పూర్తి చేసిన అభ్యర్థుల నుంచి తెలంగాణ overseas man power company limited దరఖాస్తులు నిర్వహిస్తుంది. సో అభ్యర్థుల వయసు 22 నుంచి 35 ఏళ్ల లోపు ఉండాలి. సంబంధిత రంగంలో 2 నుంచి 5 సంవత్సరాల అనుభవంతో పాటు చెల్లుబాటు అయ్యే అనుభవ ధృవీకరణ పత్రం ఉండాలి. ఆంగ్ల భాషలో ప్రావీణ్యం ఉండాలని పేర్కొంది. అర్హులైన అభ్యర్థులు దరఖాస్తులను సో టామ్కామ్ resume@gmail.com mail పంపాలని చెప్పారు. లేకపోతే ఈ యొక్క ఫోన్ నంబర్లకి సంప్రదించవచ్చని వారైతే మన ఈనాడు పేపర్లో ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ ఇక్కడ డిగ్రీలో ఎస్పీసీఎల్ అసిస్టెంట్ ఉద్యోగాలు అయితే ఉన్నాయి డిగ్రీతో. సో ఎవరైనా ఎలిజిబుల్ ఉన్న క్యాండిడేట్, పోస్టులు 25 మాత్రం ఉన్నాయి, గమనించండి. నెక్స్ట్ ఇక్కడ మనకు సిఎస్ఐఆర్లో కూడా ప్రాజెక్ట్ అసోసియేట్కి సంబంధించిన కొన్ని వేకెన్సీస్ ఉన్నాయి. జూనియర్ రీసెర్చ్ ఫెలోకి సంబంధించి పోస్టుల సంఖ్య 4 అయితే ఉంది. సో ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి అప్డేట్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి మిత్రమా. సో మీరు తప్పకుండా టెట్ అండ్ డిఎస్సికి సంబంధించిన ప్రతి ఒక్కరు మన యొక్క టెస్ట్ సిరీస్ తీసుకోండి. ఈ సమయం అనేది చాలా ఇంపార్టెంట్ మీకు. ఈ సమయంలో మీకు ఎంత మీరు రివిజన్ చేస్తే మీకు అంత స్కోర్ ఇంక్రీజ్ అయ్యే అవకాశం ఉంది. రివిజన్ చేయండి, మన ఎగ్జామ్స్ రాయండి, ఇంకోసారి రివిజన్ అవుతుంది. మీరు ఎన్నిసార్లు రాసి మన యొక్క ఎగ్జామ్ రాస్తే మీకు అంత మీ యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్ పెరుగుతూ మీ యొక్క మార్కులు అనేవి తప్పకుండా ఇంక్రీజ్ అవ్వడంలో మన యొక్క టెస్టులు అనేటివి 100% ఉపయోగపడతాయి. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మన యొక్క టెస్ట్ సిరీస్లో ఉన్నటువంటి అన్ని టెస్టులను మీరు రాయండి. ఈ సమయంలో మీకు 100%, 100% మీకు యూస్ఫుల్గా ఉంటుంది మిత్రమా. సో ఇంకే అప్డేట్స్ ఉన్నా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో అందిస్తా. మీ యొక్క సపోర్ట్ని తప్పకుండా అందించే ప్రయత్నం చేయండి లైక్ ద్వారా. So thank you, thank you so much.